సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ six JVR.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాం. పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలు, జీవితాలు ఒకటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ వివాహం. ఇప్పుడంటే పెళ్లిని ఐదు గంటల్లో పూర్తి చేస్తున్నారు. కానీ పూర్వం రోజుల్లో పెళ్ళంటే ఐదు రోజుల పండగ. ఐదు రోజుల వేడుకల్లో జరుపుకునే ఈ పెళ్లిలో మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు, దీని వెనుక ఉన్న పరమార్థ మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఓ ప్రధాన పాత్ర పోషిస్తుంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు అన్నీ ఇలా మూడుతోనే ముడిపడి ఉండటంతో పాటుగా మానవులకి స్థూల, సూక్ష్మ, కారణ అని మూడు శరీరాలు ఉంటాయి. ఈ సమయంలో వేసే ఒక్కో శరీరానికి వధూవరుల కేవలం బ్రహ్మ శరీరంలో మూడు శరీరాలతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మూడు ముళ్ళు వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.